హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం మామిడిపండు పలుకులు అనే chandamama కథని చెప్పుకుందాం. అనగా అనగా ఓ గ్రామంలో ఒక ఆయనకు నలుగురు కుమారులు, ఒక కుమార్తె ఉండేవారు. అన్నలు నలుగురికి పెళ్ళిళ్ళు అయి వేరువేరు ఊళ్ళలో పనులలో ఉండేవారు. చెల్లెలి పేరు కళ్యాణి. ఆమెకు కూడా వివాహమైంది. భర్తనే భగవంతుడిగా తలుస్తూ కొలుస్తూ అత్తవారింట కాపురం చేస్తూ ఉండేది. అన్నదమ్ములు నలుగురిలోనూ పెద్దవాడు భద్రయ్య. అతని భార్య సుందరమ్మ చాలా గయ్యాళి. తన పట్టుదల నెగ్గించుకునేందుకు తరచూ అన్నం నీళ్లు మానేసేది. భద్రయ్య భార్య చేతుల్లో కీలుబొమ్మ. భార్య మనసు ఎక్కడ నొచ్చుకుంటుందోనని భయం. అందువల్ల భార్య ఆడించినట్టల్లా ఆడేవాడు. ఒక రోజున భద్రయ్య ఇంటికి వచ్చేసరికి సుందరమ్మ ముసుగు పెట్టి పెద్దగా మూలుగుతూ పడుకొని ఉంది. భద్రయ్యను చూసి, నా తల నొప్పితో పగిలిపోతోంది. ఇది తగ్గాలి అంటే ఒకటే మందు ఉంది. నీ చెల్లెలు కళ్యాణి నెత్తురు తీసుకువచ్చి నా కణతలకు పూస్తే నొప్పి పోతుంది. నేను బ్రతకడం నీకు ఇష్టమైతే ఈ పని వెంటనే చెయ్యి అంది సుందరమ్మ. మర్నాడు తెల్లవారుజామునే బయలుదేరి భద్రయ్య చెల్లెలు అత్తవారి గ్రామం చేరాడు. కళ్యాణి భర్త గ్రామాంతరం వెళ్ళాడు. రాకరాక తన ఇంటికి అన్నగారు వచ్చినందుకు కళ్యాణి ఎంతో సంతోషించింది. పంచభక్ష పరమాన్నాలతో భోజనం పెట్టింది. భోజనం అయ్యాక భద్రయ్య చెల్లెలితో, మీ వదినే తలనొప్పితో చాలా బాధపడుతున్నదమ్మా, నిన్ను చూడాలని కలవరిస్తోంది. నిన్ను తీసుకొని వెళ్ళాలని వచ్చాను అని అన్నాడు. వదిన అనారోగ్యంగా ఉన్న సంగతి విని కళ్యాణి ఎంతో విచారపడి అన్నతో బయలుదేరింది. మార్గమధ్యంలో భోజనం చేద్దామని కొలనుకు పక్కనే ఉన్న ఒక చెట్టు నీడన అన్నా చెల్లెలు ఆగారు. భోజనం చెయ్యబోయే ముందు భద్రయ్య, భోంచేసేటప్పుడు ఒక్క మెతుకు కూడా కింద పడకూడదు. అలా పడితే నీ తల నరకవలసి వస్తుంది అన్నాడు. అలాగే, కానీ నరికినప్పుడు కాళ్ళు, చేతులు, తల విడివిడిగా పారవేయి అన్నది కళ్యాణి. కళ్యాణి ఎంత జాగ్రత్తగా భోంచేసినా ఒక మెతుకు కింద పడనే పడింది. మెతుకు కింద పడగానే భద్రయ్య కత్తిని తీసి కళ్యాణిని నరికి ఆ నెత్తురు తీసుకొని వెళ్ళి సుందరమ్మ కణతలకు పూశాడు. సుందరమ్మకు నిజంగా తలనొప్పి ఉంటే గదా! నెత్తురు పుయ్యగానే సుందరమ్మ దొంగ తలనొప్పి మాయమైపోయింది. తన కోరిక తీర్చినందుకు మొగుణ్ణి ఎంతో మెచ్చుకుంది.
ఇక్కడ కళ్యాణి భర్త ఇంటికి వచ్చి భార్య ఎక్కడా కనబడకపోవటం చేత అన్నలెవరింటికైనా వెళ్ళిందేమోనని ఏ అన్న ఇంటికి వెళ్ళిందో తెలుసుకునేందుకు బయలుదేరాడు. మార్గమధ్యంలో పూర్వం ఎప్పుడూ చూడని ఒక వనము, నాలుగు స్తంభాలు, ఒక కొలను, కొలను ఒడ్డునే పండిన మామిడి పండ్లు గల ఒక మామిడి చెట్టు కనిపించాయి. కళ్యాణి యొక్క కాళ్ళు చేతులే స్తంభాలు, ఆమె పొట్టే కొలను, శిరస్సే మామిడి పండుగా మారినాయని పాపం అతనికేం తెలుసు? అసలే ప్రయాణం చేసి చేసి అలసిపోయి ఆకలితో ఉన్నాడేమో. తిందామని మామిడి పండును కొయ్యబోయాడు. అప్పుడు మామిడి పండు ఈ విధంగా పాడింది. పట్టక పట్టక ఓ స్వామి, పట్టిన చేతులు నా స్వామి, అన్యాయముగా నీ మరిది అడవిలో నన్ను నరికాడు. పండు పాట పాడటం విని కళ్యాణి భర్తకు ఆశ్చర్యంతో పాటు భయం కూడా కలిగి త్వర త్వరగా నడక సాగించాడు. కళ్యాణి భర్త మొట్టమొదట భద్రయ్య ఇంటికి వెళ్ళి కళ్యాణి విషయమై ప్రశ్నించాడు. భద్రయ్య తనకేమీ తెలియనట్లు, అబ్బే మా ఇంటికి రానేలేదే, ఎక్కడికి వెళ్ళి ఉంటుందో అని బుకాయించాడు. అప్పుడు కళ్యాణి భర్త తను కళ్యాణిని వెతుక్కుంటూ రావటం, మార్గమధ్యంలో కొత్తగా ఒక వనం వెలియటం, మామిడి పండు పాట పాడటం అన్నీ వర్ణించి బావమరిది అయిన భద్రయ్యకు చెప్పాడు. ఈ సంగతులు గ్రామం అంతటికీ తెలిసిపోయినాయి. పండిన మామిడి పండు పాట పాడుతోందిట, ఇదేం విచిత్రమో చూద్దాం పదండి అని గ్రామ ప్రజ అంతా బయలుదేరింది. అందరితో పాటు భద్రయ్య, సుందరమ్మ కూడా వెళ్ళారు. మామిడి చెట్టును సమీపించి పండిన మామిడి పండును ఎవరు పట్టుకోబోయినా పండు ఇట్లా పాడటం మొదలుపెట్టింది. పట్టక పట్టక ఓ అయ్యా, పట్టిన చేతులు ఓ అయ్యా, అన్యాయముగా మా అన్న అడవిలో నన్ను నరికెనయా. భద్రయ్య కూడా పండును పట్టుకోబోగా ఇట్లా పాడింది. పట్టక పట్టక ఓ అన్నా, పట్టిన చేతులు ఓ అన్నా, అధర్మమని అయినా ఎంచక అడవిలో నన్ను నరికితివి. సుందరమ్మ పండును పట్టుకొనబోగా ఇట్లా పాడింది. పట్టక పట్టక ఓ వదినా, పట్టిన చేతులు ఓ వదినా, అన్యాయముగా మా అన్నను పంపి అడవిలో నన్ను నరికించితివి. వేడుక చూద్దామని వచ్చిన వారందరికీ భద్రయ్య, సుందరమ్మలే కళ్యాణి చావుకు కారణమని పండిన మామిడి పండు పాట వలన తెలిసిపోయింది. అందరూ భద్రయ్య, సుందరమ్మల్ని చుట్టుముట్టి దేహశుద్ధి చేసేందుకు సిద్ధపడ్డారు. అప్పుడు భద్రయ్య, సుందరమ్మలు తమ తప్పును ఒప్పుకొని పశ్చాత్తాపంతో పండును పట్టుకొని, కళ్యాణి, పతివ్రత శిరోమణి, మేము ఏం చేస్తే నువ్వు మామూలు మనిషిగా మారతావో చెప్పవమ్మా తల్లి అని ప్రార్థించారు. అప్పుడు పండిన మామిడి పండు ఇలా పాడింది. వనములో చెట్లన్నీ కొట్టివేయండి, మినుముట్ట సాంబ్రాణి ధూపమేయండి, క్షణములో నేను కళ్యాణినవుతాను. పండు పాడిన ప్రకారం వనములో చెట్లన్నీ కొట్టివేసి ఆకాశం అంటేటట్లు సాంబ్రాణి ధూపం వేశారు. అప్పుడు పండు ఇలా పాడింది. మైమరచి నే పెద్ద నిద్రపోయాను, పండుగాను మారి పాట పాడాను, నిద్ర నుంచి తిరిగి మేల్కొన్నాను, కళ్యాణినై మరలా కలుసుకొన్నాను. ఇలా పాడుతూ పండు ఒక్కసారిగా కళ్యాణిగా మారిపోయింది. ఆతురతతో దిగులుతో ఎదురు చూస్తున్న కళ్యాణి భర్త వద్దకు వెళ్ళి అతని పాదాలకు నమస్కరించింది. భద్రయ్య, సుందరమ్మ తలలు వాల్చారు. అందరూ ఆనందంతో జై జై ధ్వానాలు చేశారు. ఇదండి మామిడిపండు పలుకులు కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.